ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. Ashwini నక్షత్రంలో జన్మించిన వారికి కామన్గా జీవితంలో మీరు ఉత్తమంగా ఎదగాలంటే, మీకు ధనధాన్యాలు బాగోవాలంటే, మీకు మనశ్శాంతి కావాలి అనుకుంటే, మీకు అన్ని రకాలుగా మంచి ఫలితాలు కావాలి, కోరిన ఉద్యోగం రావాలి, కోరిన వ్యాపారం రావాలి, కోరిన లాభాలు రావాలి, కోరిన అమ్మాయితో వివాహం అవ్వాలి, ఈ మనశ్శాంతి ఉండాలి, మన పిల్లలు బుద్ధిమంతులుగా అవ్వాలంటే చిన్న చిట్కాలు చెప్తాను, అవి చేయండి. మీరు అశ్విని నక్షత్రంలో పుట్టారు కాబట్టి వైడూర్య ఉంగరం రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్ లోపు లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్ పెట్టుకోండి. మీ జీవితంలో అన్ని విధాలా మంచిగా ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన మీకు జీవిత పర్యంతం చేయండి. లక్ష్మీదేవి పూజ, లక్ష్మీదేవి మంత్రోపాసన, గణపతి పూజ, గణపతి ఉపాసన మీరు చేయండి. చేసినట్టయితే మీ జీవితంలో వచ్చే అనేక రకాల చిక్కుల నుంచి మీరు బయటపడిపోతుంటారు. జీవితంలో ఎటువంటి చిక్కులన్నీ కూడా మీకు ఏమాత్రం రావు. తర్వాత ఆడవాళ్ళు అశ్విని నక్షత్రంలో పుట్టిన లేడీస్ గౌరీ పూజ చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు మీ ఇంటికి వాయువ్య మూలలో గుర్రపు బొమ్మను పెట్టండి. పెట్టినట్టయితే మీ జీవితంలో లక్ష్మీ ప్రాప్తి, గుర్రం పంచకళ్యాణ గుర్రంలాగా ఇది ఉంటుంది. మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది గుర్రం బొమ్మ వల్ల. నెక్స్ట్ మీకు కుంకుమ రంగు జాకెట్ గుడ్డలో మీకు కొమ్ము శనగలను ఉంటాయి. ఆ కొమ్ము శనగలు ఒక పావు కేజీ, వంద గ్రాములు, యాభై గ్రాములు మూట కట్టి మీరు మంచం దగ్గర పెట్టుకోండి. మంచం దగ్గర పెట్టుకున్నట్టయితే మీకు ఆరోగ్య సమస్యలను ఏమాత్రం రావు, వచ్చే అవకాశాలు కూడా లేవు, బాగుంటుంది. తర్వాత మీరు తరచుగా మృత్యుంజయ జపం చేయండి, రుద్రాభిషేకం చేయిస్తూ ఉండండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.